ఇప్పుడైతే ఉప్పు కారం వేసాం కదండి, ఒకసారి కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉప్పు కారం మగ్గనివ్వాలి. అయితే ముక్కకు
అయితే మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాము హైదరాబాద్లో. తనైతే చాలా బాగా చేస్తుంది. మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా చాలా సూపర్ చేస్తుంది. వితౌట్ మసాలాలు, మసాలాలు వాడకుండా. ఒకసారి ఏ విధంగా చేస్తుందో తన మాటల్లో చూద్దాం. ఇప్పుడు విద్దాం. చెప్పు జ్యోతి, ఏ విధంగా చేస్తుంది?
నా స్టైల్లో mutton curry ఓల్డ్ మోడల్లో నేనైతే మసాలాలు ఏవి వాడకుండా ఇప్పుడు మీకోసం వండి చూపెడతాను.
ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడైతే తను రెడీ చేస్తుంది.
మిర్చి ఫస్ట్
వేసి
పెద్ద సైజు ఫ్రై చేసుకోవాలి.
రైట్.
కొంచెం ఆనియన్స్ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, మనకి ఎక్కువ టైం పట్టదు అన్నట్టు. కొంచెం ఇలా మాడకుండా మధ్యలో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలి.
వేసేసి
నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం కేజీ మటన్ కాబట్టి. నెక్స్ట్ పసుపు,
అంతే.
ఇది మంచిగా ఒక టమాటో తీసుకున్నా, కలిపేసి మటన్ వేసేసుకోవాలి. టమాటా వేసేసే కదా, మటన్ తీసుకున్నా. మటన్ ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకోవాలి కొంచెం.
కట్ చేస్తా. ఆగో అక్క నా వచ్చి వాయిస్ ఓవర్ ఇప్పిస్తాను.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి.
పెట్టు.
మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మనం చూసుకోవాలి మాడిపోకుండా. ఇలాగే నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి, ఏం అడగంటలేదు. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. దీంతో 6 స్పూన్ల కారం వేసుకుంటాను నేను. Next salt.
Right.
ఇప్పుడైతే ఉప్పు కారం వేసాం కదండి, ఒకసారి కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉప్పు కారం మగ్గనివ్వాలి. అయితే ముక్కకు అబ్జర్వ్ అవుతుంది, లేదంటే నీసు వాసన వస్తుంది ముక్క.
పెట్టేసి.
బగారా రైస్కి ముందుగా ఆయిల్ కొంచెం, మటన్కి కాంబినేషన్
రైట్.
కొంచెము, 2 ఇలైచీలు, 2 చెక్క, ఒక పువ్వు అనాస పువ్వు,
స్టార్,
2 లవంగాలు.
లవంగాలు,
ఎక్కువ వేసుకుంటే ఘాటు గొంతులో మండుతుంది. కొంచెం షాజీరా, కొంచెం బగారా పువ్వు,
బండ పువ్వు అంటారు, బగారా పువ్వు,
బిర్యానీ లీవ్స్ వేసుకొని మగ్గనివ్వాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు,
కరివేపాకు వేసా కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి కొంచెం సావాలి. ఇంకా రైస్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఒక్కటికి ఒక్కటి సగం వాటర్ వేసుకోవాలి. నేను 2 తీసుకున్నా కాబట్టి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఇది మటన్ అయ్యాక, ఒకటే కుక్కర్ ఉంది కాబట్టి మటన్ అయ్యాక వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ రైస్ అందులో విజిల్స్ 3 విజిల్స్ పెట్టు.
ఒకటే కుక్కర్ ఉంది. ఒకటే కుక్కర్ ఉంది. మటన్ ఆ వాటర్
స్టార్ట్. ఇది మగ్గింది, ముక్కకు ఉప్పు కారం మంచిగా పట్టింది. ఇప్పుడైతే మనకు సరిపడా మటన్ ఉడకాలి కదా, వాటర్ పోసుకుంటున్నాను.
పోసేసి
కలుపుకోవాలి, వాటర్ పోసుకొని పెట్టుకో, విజిల్ పెట్టుకోవాలి మనం. 5 విజిల్స్ రానివ్వాలి. 5
రైట్.
గ్యాస్ 5 విజిల్స్ అయిన తర్వాత ఇది ఆవిరి తీసేసుకోవాలి ఫస్ట్.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
Okay okay.
Last చూసి
కొత్తిమీర కొంచెం
చూడండి, మటన్ కూడా ఉడికిపోయింది.
చూడండి, 5 విజిల్లకి ఎలా వస్తుంది ముక్క.
రైట్.
మసాలాలు వాడకున్నా కానీ గ్రే ఎంత చిక్కగా అయింది చూడండి. పేస్టులు కానీ ఏవి వాడలేను అసలు. ఇంకా దించేసుకోవడమే.
వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఉంది మంచి కన్స్ట్రక్షన్, వాసన మాత్రం సూపర్ వస్తుంది.
అది గంట చూపించు.
బగారాలో జ్యూస్ అయితే చూద్దాం ఒకసారి, టేస్ట్ చూసి చెప్తా ఏ విధంగా ఉందో.
బగారా రైస్ ముందుగా వడ్డించుకుందాం.
మంచిగా అన్నం మీద ఒక రెండు ముక్కలే గ్రేవీ వేసేసి, గ్రేవీ పోయి
పెరుగు.
చూద్దాం. దగ్గర రా సుజాత, దగ్గర చూపెట్టు. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి చూడండి, ముక్క కూడా ఎలాంటి మసాలా లేకుండా, విత్ ఆయిల్ కూడా లేదనమాట, చాలా తక్కువ వేసింది. సూపర్ వచ్చింది. మన పాతకాలం పద్ధతిలో ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా వచ్చింది. చూడండి ఒకసారి ముక్క అయితే, ముక్క కూడా చూడండి ఎంత బాగా ఉడుకుంది. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది, సూపర్ వచ్చింది నిజంగా. బగారన్నకు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.